Hello everyone, welcome back to our channel Jaya Kumari K&C. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? సో మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ అనేది ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. సో మరి ఈరోజు రెసిపీ వచ్చేసి గోధుమ రవ్వతో కిచిడి ఎలా చేసుకోవాలో చూద్దాము. వెజిటేబుల్స్ అన్నీ వేసి చక్కగా టేస్టీగా వేడివేడిగా చాలా బాగుంటుంది. సో మరి వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. ఇప్పుడు కిచిడి చేసుకోవడానికి కుక్కర్ పెట్టుకొని కుక్కర్లోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత మనం వెజిటేబుల్స్ తీసుకోవాలి. క్యాబేజీ, టమాటా, ఆనియన్, క్యారెట్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి తీసుకున్నాను నేను. వీటన్నిటిని కూడా ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై అవనివ్వాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మిరియాలు కూడా వేసుకోవాలి. ఇందులో వేరే కారం ఏమి యూజ్ చేయడం లేదు, మిరియాలు అలాగే పచ్చిమిర్చి మాత్రమే. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఎర్రపప్పు వేసుకోవాలి. ఎర్రపప్పు ప్లేస్లో పెసరపప్పు అయినా కూడా వాడుకోవచ్చు. ఇవి కూడా ఒక నిమిషం పాటు వేగనివ్వాలి. ఒక 2 నిమిషాల తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాసు గోధుమ రవ్వ అయితే వేసుకోవాలి. కొంచెం లావు ఉన్నదైతే బాగుంటుంది కిచడీకి. ఈ రవ్వ కూడా నీట్గా క్లీన్ చేసుకుని వేసేసుకోవాలి. ఇది ఒకసారి కలుపుకొని ఒక్క నిమిషం పాటు రవ్వను కూడా ఫ్రై అవనివ్వాలి. మనం డైట్ చేయాలనుకున్నా లేదంటే డిన్నర్ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ ఇలా హెల్తీగా తీసుకోవాలంటే ఇటువంటి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది కలుపుకున్న తర్వాత దీంట్లోకి 2 గ్లాసుల వాటర్ అయితే వేసుకుంటున్నాను నేను. మనకి కుక్కర్ మూత పెట్టేసిన తర్వాత ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత తీసేసుకుంటాం కదా. తీసేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది కొంచెం లిక్విడ్ లాగా ఉంటే బాగుంటుంది అనమాట, ఉప్మాలా కాకుండా. సో మామూలుగా సన్న రవ్వ కూడా ఉంటుంది గోధుమ రవ్వలో, కానీ లావుదైతే బాగుంటుంది అనమాట కిచడీకి. ఇప్పుడు దీంట్లోకి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మనం కుక్కర్ మూత పెట్టేసుకుని ఒక 3 విజిల్స్ రానివ్వాలి. 3 విజిల్స్కి మనకి రవ్వ మంచిగా కుక్ అయిపోతుంది, వెజిటేబుల్స్ కూడా కుక్ అయిపోతాయి. ఇంకా దీనికైతే ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేద్దాం. 3 విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేద్దాం. ఇప్పుడు 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకొని స్టీమ్ పోయే వరకు వెయిట్ చేయాలి. స్టీమ్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసుకుంటే మనకి ఈ విధంగా అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు దీంట్లోకి మనం ఇంకొంచెం వాటర్ అయితే వేసుకుంటే బాగుంటుంది. ఇలా టైట్గా ఉంటే బాగోదు కిచిడి ఇది.
ఇంకో గ్లాసు వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం కుక్కర్ పెట్టినప్పుడు ఇంకో గ్లాసు వేసుకుంటే ఏమవుతుందంటే విజిల్లో నుంచి వాటర్ బాగా బయటకు వచ్చేస్తాయి కదా, అట్లా కాకుండా ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాంబార్ పౌడర్ వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. దీన్ని ఒక 2 మినిట్స్ పాటు కుక్ అవనిచ్చి దించేసుకోవాలి. ఇంకా ఈ సాంబార్ పౌడర్ వేసుకోవడం వలన కిచిడికి చాలా టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఇప్పుడు మూత పెట్టేసి 2 మినిట్స్ కుక్ అవనిద్దాం. 2 మినిట్స్కి అయితే మనకి చక్కగా కిచిడి ఈ విధంగా రెడీ అయిపోతుంది, ఉప్మా రవ్వ కిచిడి. ఇంకా ఇది మనం స్టవ్ ఆపేసుకోవచ్చు. ఈ విధంగా లూజ్గా ఉంటే చాలా బాగుంటుంది అన్నమాట. చూసారు కదండి మరి హెల్దీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ గోధుమ రవ్వ కిచిడి ఎలా చేసుకోవాలో. ఇది డైట్ చేయాలనుకున్నా లేదా డిన్నర్ బ్రేక్ఫాస్ట్లో కానీ చాలా బాగుంటుంది. సో వెజిటేబుల్స్ అన్నీ వేసుకుంటాం కాబట్టి టేస్టీగా ఉంటుంది. సో ఇందులోకి కర్రీస్, చట్నీస్ ఏం అవసరం లేదు, ఇలా తినేస్తే చాలా బాగుంటుంది. మరి రెసిపీ కనుక నచ్చితే డెఫినెట్గా షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో మరి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.